ఊరికే రికార్డ్ చేస్తున్నాం కాదు, ఈడ ఏమని వేయాలా? రిజల్ట్ అడిగితే లాస్ట్ లో.
Hi friends, welcome to my YouTube channel. 2 days నుంచి స్టాక్ లేదు, కస్టమర్లు అయితే ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. అందుకే ఈ పొద్దు అయితే వచ్చేసినాను షాప్ కి. నేను వచ్చిండేది 3 గంటలకి, టైం వచ్చి 5 గంటలు అవుతుంది. ఇంట్రో ఇప్పుడు ఇస్తాను. క్లైమేట్ చూస్తే 6:30, 7 అయింది అనుకోవాలా, అట్లుంది. ఈ వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేయడం లేదు, ఎందుకు? ప్లీజ్ లైక్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. నిన్నటి వీడియో 63 మంది చూసినారు, కానీ లైక్లు మాత్రం ఏడో ఎనిమిదో వచ్చినాయి. చాలా అన్యాయం అబ్బా. నిన్న మొన్న రెస్ట్, ఒకరోజు వీడియో కూడా మైనస్.
ఊరికే రికార్డ్ చేస్తున్నాం కాదు, ఈడ ఏమని వేయాలా? రిజల్ట్ అడిగితే లాస్ట్ లో.
यूट्यूब में रिकॉर्डिंग को बोला तुम सबको, ऑटो से हमारे को। क्या एक्शन हैंड्स है। सबको बोला तो यूट्यूब में आप मारा लेंगे को। ऑटो लगा रे गधा पका। इसलिए इसलिए ऑटो। हाँ, नंबर प्लेट, नंबर प्लेट ఇస్తాను अभी। गाना है अभी क्या? हाँ।
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కసువు పారేసేకి పోతున్నాను. వాన కూడా స్టార్ట్ అయిపోయింది. అబ్బా, ఒక 10 నిమిషాల తర్వాత వచ్చింటే బాగుండేది. ఇప్పుడే రావాలా? పోన్లే, షాప్ బంద్ చేసినాక వస్తుంది. ప్రాబ్లం అయితే ఏం లేదు. చూడండి, రోడ్డు అంతా ఖాళీ అయిపోయింది, ఒక్కరు కూడా లేరు. యూట్యూబ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.